అందరికీ నమస్తే, welcome to R Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉద్యమ కళాకారుడు, ప్రముఖ కొరియోగ్రాఫర్ Anthadupula Nagaraju ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
చెప్పండి సార్, దశాబ్ది ఉత్సవాలు పార్టిసిపేట్ చేయబోతున్నారు రేపు, ఎలా ఉండబోతుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఫస్ట్? ఎందుకంటే ధూమ్ధామ్కు సృష్టికర్తనే మీరు, అది ఈ రోజుకు దశాబ్ద కాలం సాగుతుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ధూమ్ధామ్కు సృష్టికర్త నేను కాదు, ప్రజలే సృష్టికర్తలు.
ఓకే.
చాలామంది దాని వెనక ఉన్నారు. రసమయి బాలకిషన్ కావచ్చు, అందెశ్రీ గారు, చింతస్వామి, చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు.
ఓకే.
నేను ఒక్కనే సృష్టికర్త నేను కాదు. అందులో ఏదైతే ఆర్ట్ ఫామ్స్ డ్యాన్స్ ఉన్నాయో వాటిని నేను డైరెక్ట్ చేసిన కాబట్టి కొంత అందరు నన్ను రూపశిల్పి అంటారు.
అదే.
సరే అంటే తీసుకుంటా, కానీ నేనైతే సృష్టికర్తను కాదు.
ఓకే, రూపశిల్పి.
ఎందుకంటే అన్నీ ప్రజల పదాలు, ప్రజల జానపదాలు. అవి వాటికి ఎవరు సృష్టి చేసారో ఎవరికి కూడా తెలియదు.
అవును, ఓకే.
అది తెలంగాణ సంపద.
అవును, తెలంగాణ సంపద కాబట్టి సృష్టికర్త అనేది ఎవరు లేరు.
తెలంగాణ ధూమ్ధామ్ అనేది కూడా తెలంగాణ సంపద. అది ఒకరి పేటెంట్ కాదు. ఎవరు లేరు.
రూపశిల్పి అంటే ఓకే.
రసమయి గారు కాదు, నేను కాదు, మేము ఎవరం కాదు.
ఓకే.
అందులో ఒక పార్ట్ ఏదైతే డాన్స్ బ్యాలే ఉందో అది మేము చేసినాం కాబట్టి రూపశిల్పి అని వచ్చింది. ఎందుకంటే నృత్యాన్ని దర్శకత్వం చేసిన కాబట్టి.
అదే, అవును, కొరియోగ్రాఫ్ చేశారు కాబట్టి రూపశిల్పి.
సో అంతవరకు
ఓకే ఓకే. ఎట్లా ఉంది సార్ దశాబ్ద అంటే 10 సంవత్సరాలు అయింది తెలంగాణ వచ్చి, ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు, అదే మాదిరి రేపు కూడా జరుపుకోబోతున్నాం, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్నదో ఆ పార్టీ మొదటి నుంచి ఉన్నాం. ఈ ఒక 60 మంది కళాకారులుగా మేము దాంట్లో పూర్తి స్థాయి బస్సు యాత్రలని రకరకాల పద్ధతిలో తిరిగినాం. సింగరేణి ఉద్యోగాన్ని వదులుకున్నాం. నా టీంలో పిల్లలు 60 మంది, ఎవరు లేనప్పుడు కూడా 60 మంది బస్సు యాత్రలు, నెలలకు నెలలు బస్సు యాత్రలు చేసినాం తెలంగాణ రావాలని. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి నాకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కళాకారుడిగా ఉత్తమ కళాకారుడు గుర్తింపించారు.
గుర్తు.
ఈ 500 మందికి ఎవరికైతే ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళకి ఇవ్వమని డిమాండ్ చేసిన దాంట్లో నేను ప్రధాన భూమిక పోషించిన పార్టీలో ఉన్నప్పుడే.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును.
మరి ఎందుకు రాలేదో తెలియదు. రెండోసారి కూడా అప్లై చేసుకుంటే కూడా రాలేదు.
ఓకే
అట్లా ఈ 10 ఏళ్ళలో నాకైతే ఎప్పుడు కూడా సంతోషం లేదు.
ఓకే.
ఈ ఫస్ట్ టైం ఈసారి స్వయంగా సీఎం గారు, మామిడి హరికృష్ణ గారు, భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా మాదొక ప్రత్యేకమైన ప్రదర్శనను నాగరాజుది ఆట ఉండాలని చెప్తే అప్పటికప్పుడు తయారు చేసుకొని సుద్దాల అశోక్ తేజ గారు రాసినటువంటి పాటను తీసుకొని నేను ప్రదర్శన చేస్తాను.
ఓకే. అందరు చాలామంది యావత్ తెలంగాణ ప్రజానికం మీ కొరియోగ్రాఫర్ల ఎట్లా రాబోతుంది, మీ డైరెక్షన్లో ఎలా రాబోతుంది రేపు సాంగ్ అని అందరు ఎదురు చూస్తున్నారు, ఎలా ఉండబోతుంది సార్?
ఇక మనకు తోచిన తీరులో చేస్తాం. అంత ఎక్కువ ఊహించుకున్న కష్టమే, తక్కువ ఊహించుకున్న. ఇప్పుడు చిన్నప్పుడు
అంటే నాగరాజు గారిది అంటే ఎక్కువనే ఊహించుకుంటాం,
ఊహించుకోవచ్చు. అంటే జనరల్గా ఎట్లుంటుంది అంటే ఒక యుక్త వయసులో ఉన్నప్పుడు ఉరికే స్పీడ్ వేరు ఉంటుంది.
అదే వృద్ధాప్యం వచ్చే కొద్దీ.
ఏజ్ మీద పడుతుంటే అనుభవం ఉంటుంది, కానీ ఆ స్పీడ్ ఉరకలేము, ఆ గ్రేస్ ఉండదు. ఏదో అయిన కాడికైతే చేస్తున్నాం.
సార్ చివరిగా ఒక క్వశ్చన్ సార్, మీరు అంటే కళాకారులు పార్టీలకు అతీతంగానే ఉత్సవాలలో సెలబ్రేషన్ చేసుకుంటారా, లేకుంటే బయాసుడుగా ఏదైనా మీరు పర్ఫార్మెన్స్ చేస్తారా?
నేను ఇప్పటికైతే మొదట్లో టీఆర్ఎస్ పార్టీలో ఉంటే 2009లో బయటకు వచ్చిన మధ్యలో ఒకసారి అట్లా పోయినట్టు పోయినా మనల్ని ఎవరు ఏ పార్టీ వాడుకోలేదు.
ఓకే.
తర్వాత అన్ని పార్టీలు అన్ని సందర్భాలలో మమ్మల్ని కార్యక్రమాలకు వాడుకున్నాయి.
మీరు అన్నారు కదా గత ప్రభుత్వం పెద్దగా గుర్తింపు ఇవ్వనట్టు అనిపించింది కళాకారులకు అని, ఉద్యోగాల గురించి.
కళాకారులకు గుర్తింపు ఇవ్వలేదు, చాలా గొప్ప గుర్తింపు ఇచ్చింది. కళాకారులకు చాలా గొప్ప గుర్తింపు ఇచ్చింది పోయినసారి ప్రభుత్వం, అందులో ఏం డౌట్ లేదు.
ఓకే.
కానీ ఆ గుర్తింపు తీసుకునే దాంట్లో మొదటి వరుసలో ఉండాల్సిన మొదటి వ్యక్తి అంతడుపుల నాగరాజు.
ఓకే.
రాష్ట్ర సాంస్కృతిక విభాగానికి టీఆర్ఎస్కు 2 సంవత్సరాలు నేను రాష్ట్ర అధ్యక్షుడు పనిచేసిన. ఇవ్వమని డిమాండ్ చేసింది నేను.
ఓకే.
మొదటి పత్రం నాకు ఇవ్వాలి, నాకే కాదు నా 60 మంది టీంకి ఇవ్వలేదు. సో అట్లా నేనేం దాని గురించి డిస్కస్ చేస్తలేను. వాళ్ళైనా మా పిల్లలే, మేమైనా పిల్లలే. వాళ్లకు ఆ ప్రభుత్వం ఉద్యోగ భద్రతని ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం 100కు 100% ఉద్యోగ భద్రతనివ్వాలి. వాళ్ళను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా గుర్తించాలని నేను విన్నవిస్తా. డిమాండ్ చేసే అంత లేదు కానీ విన్నవిస్తా.
విన్నవిస్తారు. Okay, thank you sir. దశాబ్ది ఉత్సవాలల్లా నాగరాజు గారి పాట స్టేజ్ పైన ఆట పాట రెండు దద్దరిల్లాలని కోరుకుంటున్నాం.
పాట కాదు ఆట. Thank you.
Thank you sir.